హాయ్ అండి అందరికీ. ఇవాల్టి రెసిపీ ఏంటో మీరే చూసేసేయండి. ఈ ఒక్క వీడియోనే కాదండి, ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చాలా వంటల వీడియోస్. అవి కూడా చూసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపిస్తున్నాను కదండి రవ్వ. నేను గ్రాసరీ కోసం రిలయన్స్కి వెళ్ళినప్పుడు గోధుమ రవ్వ అనుకొని ఈ ప్యాకెట్ తీసుకొచ్చుకున్నానండి. గోధుమ రవ్వనే అండి, అయితే చాలా లావుగా ఉంది చూడండి. వెయిట్ లాస్ కోసం లంచ్లో అట్లేమన్నా ప్రిఫర్ చేస్తారేమో, నాకైతే తెలియదండి. ఇది రవ్వ అనుకొని తీసుకొచ్చేసుకున్నాను. ఒకసారి నార్మల్గా ఉప్మా చేసినట్లు చేస్తే చాలాసేపు పట్టిందండి బాయిల్ అవ్వడానికి. అందుకని ఇవాళ నేను కుక్కర్లో చేసేస్తున్నాను. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? లేదంటే ఇలాంటి రవ్వతో ఎలాంటి రెసిపీస్ చేస్తూ ఉంటారో కొంచెం కమెంట్ చేయండి. నేను కూడా చూస్ చేసుకొని చేసుకుంటాను. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత పోపు సామాన్లన్నింటినీ వేసుకొని సన్నగా కట్ చేసుకు పెట్టుకున్న అల్లము, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు అంతా వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ రవ్వకి కొంచెం వాటర్ ఎక్కువే పడుతుందండి. మామూలు ఉప్మా రవ్వ చేస్తూ ఉంటాం కదా, సూజీ కానీ గోధుమ రవ్వ కానీ సన్నగా ఉన్నది, దానికైతే ఒకటికి రెండు మూడు అలా వేస్తూ ఉంటాం కదా. ఇదైతే చాలా లావుగా ఉంది కాబట్టి నేను ఒకటికి నాలుగు చొప్పున వేసుకున్నానండి. వాటర్ అనేది కొంచెం ఎసరు అనేది ఎక్కువే పడుతుంది, బాగా బాయిల్ అవ్వాలి కదా. తగినంత ఉప్పు వేసుకొని నీళ్లు బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాతే మనం అది వేసుకోవాలండి. ఇంకా ఇందులో మీరు క్యారెట్, టమోటా ముక్కలు, బీన్స్ ఇలాంటివి కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. నీళ్లు బాగా మసిలిన తర్వాత ఆ రవ్వను వేసేసుకోండి. రవ్వను కూడా నేను ఆల్రెడీ లైట్గా ఫ్రై చేసి పెట్టుకున్నానండి. దాన్ని ఆ ఫ్రై చేసుకున్న రవ్వని ఇక్కడ వేసేసాను. ఉప్మా రవ్వలాగా ఉండలేం కట్టేయదండి, కాబట్టి మీరు వేసుకొని ఒకసారి కలుపుకున్నా సరిపోతుంది. నేను ఇక్కడ బయటే ఒక రెండు మూడు నిమిషాలు బాగా బాయిల్ చేసి తర్వాత విజిల్స్ పెట్టుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా సగం బాయిల్ అయ్యి కొద్దిగా దగ్గరికి పడింది కదా. ఇప్పుడు నేను మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్స్ పెట్టుకున్నానండి. రెండు విజిల్స్కి బాగా ఉడికిపోయింది. అంతే అండి. రెండు విజిల్స్ పెట్టుకున్న తర్వాత మనం ఓపెన్ చేసి చూసామనుకోండి, మనకు డిన్నర్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ తీసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరు ఎటువంటి రెసిపీస్ చేస్తూ ఉంటారో చిన్న కామెంట్ చేయండి. Thanks for watching అండి.